రైతులు ఎందుకయ్యా? చూడండి, KGN మండీలో ఖాళీ బాక్సులు. ఇట్లా ఎప్పుడు ఏనాడు కూడా స్టాక్ పడిందే లేదు బాక్సులు. ఎక్కడ చూసినా కుప్పలు కుప్పలే బాక్సులు. కాయలు కూడా చాలా తగ్గిపోతా ఉన్నాయి. అందుకోసం యాడ చూసినా బాక్సులు చూడండి, యాడ చూసినా నెట్ నెట్ పడిపోయినాయి. ఏడు చూడు ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ బాక్సులన్నీ ఎవరు తీసుకొని పోయే వాళ్ళే లేరు రైతులు. కాయలు కూడా ఖతం అయిపోయినాయి, రేట్లు కూడా అలాగే ఉన్నాయి. యాడ చూసినా ఇలాంటి బాక్సులు, ఎంటీ బాక్సులు అన్నీ. ఇట్లా ఏనాడు కుప్ప పడిందే లేదు బాక్సులు. ఈరోజు చూస్తే కళ్ళారా రైతులకి సంబరాలు, కానీ కాయలు మాత్రం ఎక్కడా లేవు.
ఎన్ని కావాలి బాక్సులు అక్కడిది?
అన్న అడుగుతున్నాడు, ఏమంటాడు?
నెల ముందు కొట్టుకుంటాండ్రి బాక్సుల కోసం
ఈ బాక్సుల కోసం చాలా మంది కొట్టుకుంటున్నారు, ఒకరికొకరు కొట్టుకొని తలకాయలు కూడా పగలగొట్టుకున్నారు. కానీ ఈరోజు ఎవరికి ఎన్ని బాక్సులు కావాలన్నా కూడా దొరుకుతాయి. ఎక్కడ చూసినా బాక్సులే, యాడ చూసినా. ఇవి టమోటాలు స్టాక్ ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎన్ని కట్టేసినారు. యాడ చూసినా మండి అంతా బాక్సులు ఉన్నాయి. ఇంకా రేపు కూడా టమోటా డౌటే ఎక్కువ రావడం కూడా. ఇవన్నీ స్టాక్, మండి అంతా కవర్ చేసినాను ఇప్పుడైతే. ఆల్మోస్ట్ ఆల్ యాడ చూసినా బాక్సులే. ఏడ చూడు స్టాక్ వేస్తాండ్రు అంతా. ఆల్మోస్ట్ ఆల్ అయితే పొద్దున్నే అయితే మధ్యాహ్నం అయితే కొందరు అయితే కన్నా గోడౌన్ కూడా తోలేసినారు రెండు లారీలు.